దువ్వాడ మాధురి మొన్నటి వరకు వార్తల్లో నిలిచారు ఆమె. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి కూడా వెళ్ళారు. సో 3 వారాలు ఆటతో అదరగొట్టేశారు. సోషల్ మీడియాలో ఆమెకు సంబంధించినటువంటి వార్తలు ఎన్నో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక తెలుగు బిగ్ బాస్ సీజన్ 9లో దువ్వాడ మాధురి వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చి 3 వారాలు తన ఆటతో అదరగొట్టేశారు. సో మొత్తానికి ఆమెని హౌస్లో ఆడిన ఆట తీరికి లక్షలాది మంది ఫ్యాన్స్ కూడా ఏర్పడ్డారు. ఇక హౌస్ నుంచి ఎలిమినేట్ అయి బయటకు వచ్చిన తర్వాత మాధురి చాలా బిజీ అయిపోయారు. పలు టీవీ ఛానల్స్కి, యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు కూడా ఇస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆమె షాకింగ్ కామెంట్స్ చేశారు. జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలకు ఆమె కాస్త గట్టిగానే సమాధానం చెప్పారు. బిగ్ బాస్ హౌస్లో పవన్ రీతు మధ్య అన్హెల్దీ రిలేషన్ ఉందని మీరు పాయింట్ చేశారు. మీరు దువ్వాడ శ్రీనివాస్తో చేసేది హెల్దీ రిలేషన్ అంటూ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి మాధురి సీరియస్ అయ్యారు. మీకెందుకు మా గురించి అంటూ సీరియస్ అయ్యారు మాధురి. అలాగే రీతు చౌదరి గురించి ఆమె ఇంట్లో వాళ్లే నాకు చెప్పారు పవన్తో దూరంగా ఉండమని. అలాగే రీతు తల్లి ఏడుస్తోందని కూడా చెప్పారు దివ్వెల మాధురి. అలాగే హౌస్లో భరణి గారితో మీరు డ్యాన్స్ చేశారు, దాంతో దువ్వాడ శ్రీనివాస్ గారు ఏమైపోతారంటూ ఎన్నో రకాల మీమ్స్ వచ్చాయి. ఈ ప్రశ్న కూడా అడిగారు ఆ జర్నలిస్ట్. అయితే జర్నలిస్ట్ ఇలా అడగగానే మాధురి రెచ్చిపోయారు. బుద్ధి లేనివాడు ఎవడో గడ్డి తిన్న ఎదవ ఎవడో మీమ్స్ వేయవచ్చు, మీరు ఇలా వేయకూడదు కదా. మీరు ఎపిసోడ్ చూసారా? నాగార్జున గారు డ్యాన్స్ చేయమంటేనే నేను డ్యాన్స్ చేశాను, మేమేమీ కావాలని డ్యాన్స్ చేయలేదు, ఒకరినొకరు హక్ చేసుకోలేదంటూ రెచ్చిపోయిందామె. అలాగే ఎవడైతే ట్రోల్ చేశాడో వాడు అమ్మకి పుట్టి ఉండడు, ట్రోల్ చేసిన వాడు అమ్మకి పుట్టలేదంటూ ఆమె తీవ్ర కామెంట్లు చేశారు. ఇక మాధురి వాడు ఎవడికి పుట్టాడో కూడా తెలియదని, అంత నీచాతి నీచంగా చేసిన వాడు నా దృష్టిలో మనిషే కాదంటూ మాధురి అలాంటి మీమ్స్ చేసిన వాళ్ళపై సీరియస్ అయ్యారు. ఈ కామెంట్స్ అలాగే వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక సోషల్ మీడియాలో కూడా ఆమె హౌస్లో ఉన్న సమయంలో ఆమె సీరియస్ అయినటువంటి వీడియోలు కూడా కొందరు మీమర్స్ అయితే సోషల్ మీడియాలో పోస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి వారిపై ఆమె గట్టిగానే కౌంటర్ ఇస్తూ ఉన్నారు. అసలు నాగార్జున గారు చేయమంటేనే విధంగా డ్యాన్స్ చేశామంటూ కూడా ఆమె తెలియజేశారు. మొత్తానికి 3 వారాలు తన ఆటతో అదరగొట్టేశారు ఆమె. ఆమెపై ఎంత ట్రోలింగ్, ఎంత నెగిటివిటీ వచ్చినా లక్షలాది మంది ఫ్యాన్స్ కూడా పెరిగారు ఆమె ఆటని చూసి.